పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం ఆగస్ట్ నెల 16వ తేదీ నుంచి 31వ తేదీ వరకు మేషరాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. ఈ వీడియో చూడటానికంటే ముందు ప్రేక్షక మహాశయులకు ఒక చిన్న శుభవార్త. నారాయణ జ్యోతిష్యాలయం కొంతమంది ఆయుర్వేద వైద్యుల యొక్క సమక్షంలో వారి యొక్క సలహాలతోటి, సూచనలతోటి ఒక అద్భుతమైనటువంటి పెయిన్ రిలీఫ్ ఆయిల్ తయారు చేయడం జరిగింది. దాని పేరు త్రిశక్తి తైలం. అందులో మూడు రకాలైనటువంటివి ఉంటాయి. ఒకటి ఆయిల్, ఒక బాము, మరొక ఆయింట్మెంట్, మూడు ఉంటాయి దాంట్లో. అది వాడినటువంటి చాలామంది కూడా వారి యొక్క అనేక రకాలైనటువంటి నొప్పుల నుంచి ఉపశమనం పొందారు, మంచి ఫలితాన్ని పొందారు. ఎవరైనా సరే ఈ రకమైనటువంటి అనేక రకాలైనటువంటి శరీర నొప్పులతో కనుక బాధపడుతూ ఉన్నట్లయితే దయచేసి మీరు కాంటాక్ట్ చేసి తెప్పించుకోవచ్చు. ఇక్కడ మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది అంటే, ప్రస్తుతం వాస్తవంగా కనుక తీసుకుంటే మేషరాశి వారికి చాలా రోజుల నుంచి కూడా అనుకూలంగానే ఉంది. ఈ మాసం ద్వితీయ పక్షంలో కనుక పరిశీలించినట్లయితే మేషరాశి వారికి ఇంకా ఇంకా అద్భుతమైనటువంటి ఫలితాలే కనిపిస్తున్నాయి. కారణం ఏమిటంటే మీ రాస్యాధిపతి అయినటువంటి కుజుడి యొక్క సంచారం 2, 3 స్థానాలలో జరుగుతున్నది. అంటే ద్వితీయ స్థానం మరియు తృతీయ స్థానం. రాస్యాధిపతి యొక్క ద్వితీయ స్థాన సంచారం విశేషమైనటువంటి యోగాన్ని, ఆకస్మికమైనటువంటి ఆర్థిక లబ్ధిని కలిగిస్తుంది. ఆ తర్వాత 26వ తేదీ నుంచి కుజుడు మీ రాశికి తృతీయ స్థానంలో ఉంటాడు. రాస్యాధిపతి గనక తృతీయ స్థానంలో సంచరిస్తుంటే తృతీయ స్థానం అనే ధైర్యానికి, సాహసానికి, పరాక్రమానికి, పట్టుదలకు, సోదరులకు, తోబుట్టువులకు సంబంధించినటువంటి స్థానం. ఈ తృతీయ స్థానంలో కుజుడి యొక్క ప్రభావం 26వ తేదీ నుంచి ఉంటుంది. కాబట్టి 26వ తేదీ వరకు కనుక తీసుకుంటే ఆర్థికంగా బ్రహ్మాండమైనటువంటి ఎదుగుదల కనిపిస్తుంది. ఆశించినటువంటి ఫలితాన్ని పొందుతారు. గొప్ప అదృష్ట యోగం అనేటటువంటిది ఇక్కడ మేషరాశి వారికి కలిగే అవకాశం ఉంది. అనుకున్నటువంటి కార్యాలు ఏవైతే ఉంటాయో వాటిని చక్కగా అనుకున్నటువంటి విధంగా దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. మీ రాశ్యాధిపతి రాశికి తృతీయ స్థానంలో సంచరించేటప్పుడు ఆప్తుల నుంచి, ఆత్మీయుల నుంచి, బంధువుల నుంచి, మిత్రుల నుంచి చక్కటి ఆహ్వానాలు అందుతాయి. ఆ ఆహ్వానాలతో అపరిమితమైనటువంటి ఆనందాన్ని కూడా పొందుతారు.
తరువాత రెండవ స్థానంలోనే మీ రాశికి భాగ్యస్థానాధిపతి మరియు వ్యయాధిపతి అయినటువంటి గురుడు రెండవ స్థానంలో సంచరించేటప్పుడు మేషరాశి వారికి సంవత్సరం అంతా కూడా పుష్కలంగా ఉన్నది ఏమిటి అంటే గురుబలం. ఈ గురుబలం యొక్క ప్రభావం కారణం చేత అంటే రెండవ స్థానంలో గురుడున్నాడు, అలానే పంచమ స్థానంలో రవి సంచరిస్తున్నాడు. ఈ జరుగుతున్నటువంటి గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే ఆకస్మికమైనటువంటి భాగ్యం కూడా కలుగుతుంది. ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందుతారు. లక్ష్య సాధన దిశగా మీకు అడుగులు పడుతూ ఉంటాయి. ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నారో అటువంటి వారికి అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చు. అలానే ప్రభుత్వ రంగ సంస్థలలో పనిచేసేటటువంటి వారికి ఆకస్మికమైనటువంటి ఉద్యోగ మార్పులు కూడా సంభవిస్తాయి. పై అధికారుల నుంచి ఉన్నతమైనటువంటి ఉత్తమమైనటువంటి ప్రశంసలు కూడా పొందుతారు. ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళటం కోసం చేసేటటువంటి ప్రయత్నాలు కూడా చక్కగా ఫలిస్తాయి. అలానే నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు చేసేటటువంటి ప్రయత్నాలు శీఘ్రంగా ఫలిస్తాయని చెప్పొచ్చు. వాస్తవంగా సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వారిని కనుక తీసుకుంటే ప్రపంచమంతా కూడా గ్లోబల్ రెసెషన్ సాగుతూ ఉన్నది. అయినప్పటికీ కూడా మేషరాశిలో ఉన్నటువంటి వారికి ఇవేమీ సంబంధం లేదు అన్నట్టుగా అంటే జెట్ స్పీడ్తో ముందుకు వెళ్ళే అవకాశం కనిపిస్తూ ఉంటుంది. రాకెట్ లాగా దూసుకు వెళ్తారు. అంటే వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో బ్రహ్మాండమైన శుభ ఫలితాన్ని పొందుతారు. మేషరాశికి పంచమ స్థానంలో రవి స్వక్షేత్రంలో ఉన్నాడు. పంచమ స్థానంలో బుధుడు కూడా వక్రంలోనే ఉన్నాడు. అలానే పంచమ స్థానంలో 24వ తేదీ వరకు శుక్రుడు కూడా సంచరిస్తాడు. కాబట్టి పంచమ స్థానంలో సంచరించేటటువంటి మూడు గ్రహాల యొక్క కలయిక విద్యార్థులకు ఉత్తమమైనటువంటి విద్యా యోగాన్ని కూడా కలిగిస్తుంది. అదే మేషరాశిలో జన్మించినటువంటి వారు వారి తల్లిదండ్రుల గురించి ఇప్పటిదాకా పడినటువంటి ఆందోళనలన్నీ తొలగిపోతాయి. విద్యా సంబంధమైనటువంటి విషయాలు అత్యంత అనుకూలంగా మారుతాయి అని చెప్పవచ్చు. ముఖ్యంగా చెప్పాలంటే కుటుంబపరమైనటువంటి అభివృద్ధి కనిపిస్తూ ఉంది. ఇక్కడ పంచమ స్థానం అనేటటువంటిది సంతానానికి, పూర్వపుణ్యానికి, విద్యాయోగానికి సంబంధించినటువంటి స్థానం. కాబట్టి ఈ మూడు స్థానాలు కూడా అంటే సంతానపరంగా కానీ, విద్యపరంగా కానీ, పూర్వపుణ్యం పరంగా కానీ బ్రహ్మాండంగా ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే మేషరాశి వారిని అనేకమైనటువంటి విషయాలలో దైవ బలం ఎప్పుడూ కూడా కాపాడుతూ ఉంటుందని చెప్పాలి. దైవ బలం అనేటటువంటి రక్షణగా ఉంటుంది. దీర్ఘకాలికంగా ఏర్పడినటువంటి అనారోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఇక్కడ ముఖ్యంగా చెప్పాలంటే ఎవరైతే కోర్టు సమస్యలతో బాధపడుతూ ఉన్నారో, ఆస్తి తగాదాలతో ఇబ్బందులు పడుతూ ఉన్నారు, అటువంటి వారికి ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి. ముఖ్యంగా చెప్పాలంటే శుభకార్యాలలో పాల్గొనటము, తద్వారా సంపూర్ణమైనటువంటి ఆనందాన్ని పొందడం కూడా జరుగుతూ ఉంటుంది. ఇంకా ఈ రాశిలో జన్మించినటువంటి వారికి చతుర్థ స్థానాధిపతి అయినటువంటి చంద్రుడి యొక్క సంచారం కూడా మీ రాశికి 9వ స్థానం భాగ్యస్థానం నుంచి ప్రారంభమవుతుంది. కాబట్టి గృహ నిర్మాణాది యోగాలు అనేటటువంటివి ఈ మాసం ద్వితీయ పక్షంలో బాగా కలిసి వస్తాయి.
ముఖ్యంగా చెప్పాలంటే పంచమ స్థానంలో శుక్రుడి యొక్క సంచారము, 9వ స్థానంలో చంద్రుడి యొక్క సంచారం జరుగుతున్నప్పుడు ప్రేమ వివాహానికి సంబంధించినటువంటి సంపూర్ణమైనటువంటి అనుకూలత కలుగుతుంది. 16వ తేదీ ఉదయం నుంచి 17వ తేదీ సాయంత్రం 5:25 మధ్యలో వివాహానికి సంబంధించినటువంటి నిర్ణయాలు కనుక ఏవైనా తీసుకొని వాటిని కనుక అమలు చేసినట్లయితే బ్రహ్మాండమైనటువంటి శుభ ఫలితాన్ని పొందుతారు. దాంతో పాటు ఇక్కడ వ్యాపార యోగం అనేటటువంటిది కూడా ఇక్కడ రాశి వారికి సూచిస్తుంది. మేషరాశిలో జన్మించినటువంటి వారు నూతన వ్యాపార ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. ఎవరైతే బ్యాంకింగ్ సెక్టార్ కోసం అంటే బ్యాంకుల నుంచి లోన్స్ పొందటం కోసం ప్రయత్నిస్తున్నారు అటువంటివి కూడా చక్కగా జరుగుతాయని చెప్పవచ్చు. 17వ తేదీ సాయంత్రం 5:25 నుంచి 19వ తేదీ సాయంత్రం 6:56 వరకు వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకునే అవకాశం కనిపిస్తుంది. అంటే మంచి ఫలితాలు పొందేటటువంటి విధంగా ఇక్కడ మీకు అడుగులు పడుతూ ఉంటాయి. ఇక్కడ మీకు వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో శుభవార్తలు కూడా వింటారు. 19వ తేదీ సాయంత్రం 6:56 నుంచి 21వ తేదీ రాత్రి 10 గంటల వరకు ఉన్న సమయంలో ఆకస్మికమైనటువంటి ఆర్థిక లబ్ధి కలుగుతూ ఉంది. అలానే ఇన్వెస్ట్మెంట్స్ చేసేటటువంటి వారికి బ్రహ్మాండమైనటువంటి అనుకూలమైన సమయం అని చెప్పచ్చు. 21వ తేదీ రాత్రి 10 గంటల నుంచి 23వ తేదీ రాత్రి 7:54 వరకు ఉన్న సమయం కొద్దిగా కఠినమైన సమయం అని చెప్పాలి. ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా సమస్యలు తలెత్తుతూ ఉంటాయి. ముఖ్యంగా చెప్పాలంటే చేసినటువంటి కృషికి తగిన ఫలితాన్ని పొందలేకపోతూ ఉంటారు. ఖర్చులను అదుపులో పెట్టుకోవడం చాలా మంచిది. 23వ తేదీ రాత్రి 7:54 నుంచి ఇక 31వ తేదీ వరకు ఉన్నటువంటి సమయం అంతా కూడా మేషరాశిలో జన్మించినటువంటి వారు బ్రహ్మాండమైనటువంటి శుభ ఫలితాన్ని పొందుతారు. ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలు మేషరాశిలో ఉన్నటువంటి అందరికీ 90% మందికి 90% ఫలితాలు వర్తిస్తాయి. ఎవరికైతే వర్తించడం లేదో, ఎవరైతే తీవ్రమైనటువంటి ప్రతికూలతలు పొందుతున్నారో దానికి కారణం ఏమై ఉంటుందంటే వారి వ్యక్తిగత జాతకంలో ఏర్పడినటువంటి దోషం యొక్క ప్రభావం ఏముంటుంది. అటువంటి సందర్భంలో మీ వ్యక్తిగత జాతక విశ్లేషణ ఒక్కసారి చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ కనుక చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందుతారు. ఇవి మేషరాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.